థాట్స్ కనిపించాలి. నేను అలా ఆలోచించాను. ఇది నా ఆలోచన. వచ్చిందంటే ఆ క్షణమే నాకు కనిపించాలి. అంటే మరకపడిన వెంటనే కనిపించినట్టు. మరకపడింది అని. ఇలా అయితే ఉండకూడదు. రోజంతా మరకలు పడుతూనే ఉన్నాయి కానీ నాకైతే మరకపడినట్టు తెలియనే లేదు. చెక్ చేసుకోవాలి. మనం జెలసీని నోట్ చేసి పెట్టుకోవాలి. ఎవరైనా విజయం సాధించినప్పుడు నేను వాళ్ళకి ఏమివ్వాలి? What is right? ఎవరైనా విజయం సాధించారు అంటే అప్పుడు వాళ్ళకి నేను ఏమివ్వాలి? ఓ, ఇక్కడి నుంచైతే మనం ఇస్తాం. ఎవరైనా విజయం సాధించినప్పుడు నేను వాళ్ళకి ఏమివ్వాలి? బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం. నిజం చెప్పాలంటే అప్పుడు అసలు మనసు రాదు. అదే మార్పు. టీ నుండి కొబ్బరి నీళ్లకు. ఇవాళ ఉదయం ఒక సెషన్లో ఒకరు నాతో అన్నారు, రోజూ ఉదయం త్వరగా లేవాలనుకుంటున్నాను కానీ కళ్ళు తెరుచుకోవడం లేదెందుకు అని. మనకేమనిపిస్తుంది? ఓ, ఇంతే కదా, I release, I let go, వెళ్ళిపోతుంది, ఇంకెలా వెళ్తుంది, అలా పట్టుకున్నాం మరి. కోపం కాకుండా ఇంకేంటి? కోపం అయితే సరే తెలుసు కనిపిస్తుంది. ఇంకా మనం ఏమేం మార్చుకోవాలి? జెలసీ. ఇప్పుడు దీన్ని మనం చెక్ చేసుకోవాలి. నాకు ఎప్పుడైనా జెలసీగా అనిపిస్తుందా? అనిపిస్తుందా? సూక్ష్మంగా. మందబుద్ధితో చెక్ చేసుకున్నారు అంటే మీరు ఖచ్చితంగా మోసపోతారు. సూక్ష్మంగా. అండ్ Meditation లో అన్నిటికంటే గొప్ప బెనిఫిట్ ఏంటంటే మనకిప్పుడు మన ఆలోచనలు కనిపిస్తాయి. మన ఆలోచనలు మనకి కనిపించాలి. నేను అలా ఆలోచించాను. ఇది నా ఆలోచన. వచ్చింది అంటే వెంటనే మనకి తెలిసిపోవాలి. అంటే మరక పడినప్పుడు కనిపించినట్టు, మరక పడింది అని. ఇలా అయితే ఉండకూడదు. రోజంతా మరకలు పడుతూనే ఉన్నాయి కానీ నాకైతే మరక పడినట్టు తెలియనే లేదు. చెక్ చేసుకోవాలి. మనం జెలసీని నోట్ చేసుకోవాలి. భగవంతుడేమంటాడు అంటే ఎవరికైతే కోపం వస్తుందో నష్టాన్ని కలిగిస్తారు. కానీ అది షార్ట్ టర్మ్కి మాత్రమే. ఎందుకంటే ఎవరైనా ఎంతసేపు కోపంగా ఉండగలరు? 30 సెకండ్స్, 1 మినిట్, 2 మినిట్స్, ఇంకెంత కోపంగా ఉండగలరు చెప్పండి? కానీ మన మనసులో ఏదైతే నడుస్తుందో అదెంతసేపు నడుస్తుంది? ఎవరికైనా ఎవరి మీదైనా జెలసీ ఉంది అంటే అది లోపల కాన్స్టెంట్గా ఉంటుంది. అలా ఎందుకు, ఇలా ఎందుకు, ఎందుకలా, ఎందుకిలా అని. అది కోపం కంటే ఎక్కువ శక్తిని క్షీణిస్తుంది. అది కోపం కంటే ఎక్కువ శక్తిని క్షీణిస్తుంది. ఎందుకంటే కంటిన్యూస్గా లోపల జరుగుతూనే ఉంటుంది కాబట్టి. So check. మీరు చెక్ చేశాక ఏం చెయ్యాలి? దాన్ని మార్చుకోవాలి. సో నేను ఒక ఆలోచన క్రియేట్ చేశాను. వీళ్ళకి ఇన్నెలా దక్కాయి? వీళ్ళకెలా ముందు జరిగింది? నాకు కదా జరగాలి. ఎలాగైతే ఆలోచన మొదలవుతుందో అప్పుడు వెంటనే తెలుసుకోవాలి అసలు ఈ ఆలోచన ఏమాత్రం కరెక్ట్ కాదని. ఎందుకు కరెక్ట్ కాదు? ఎందుకంటే నేను వేరే ఎవరూ గెలిచినందుకు నేను నెగటివ్గా ఆలోచిస్తున్నాను. ఎవరైనా విజయం సాధించినప్పుడు నేను వాళ్ళకి ఏమివ్వాలి? What is right?
వేరే ఎవరైనా గెలుపు సాధించినప్పుడు నేను వాళ్ళకి ఏమివ్వాలి? ఓ, ఇక్కడి నుంచైతే మనం ఇస్తాం. నేను ఎవరైనా గెలిచినప్పుడు వాళ్ళకి ఏమివ్వాలి? బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం. సో కాన్షియస్గా ఆ టైంలో అస్సలు మనసు రాదు. అదే మార్పు టీ నుండి కొబ్బరి నీళ్ళకి. మనం ఆగుతాము. మన మనసు చెప్తూ ఉంటుంది. కానీ అదెలా సాధ్యం? ఈ మధ్యకాలంలో వాళ్ళ వీడియోకి నా వీడియో కంటే ఎక్కువ వ్యూస్ ఎలా వచ్చాయి? ఓ, అలా ఎలా జరిగింది? వాళ్ళ ఫోటోకి ఎక్కువ లైక్స్ ఎలా వచ్చాయి? ఇంత సటిల్, ఇది చాలా సటిల్. ఆ టైంలో కాస్త ఆగి మీ ఆలోచనను మార్చుకోవాలి. మనకనిపించొచ్చు ఇది చాలా చిన్న విషయం, ఇంతగా ఆలోచించామని. ఇది చిన్న విషయమే, కానీ ఆత్మ యొక్క శక్తిని క్షీణిస్తుంది. ఇది చిన్న విషయమే. నేను ఆశీర్వదించడానికి బదులు ఈర్ష్యతో నాకు నష్టం కలిగించే సంస్కారాన్ని తీసుకొస్తుంది. ఇది ఏమాత్రం చిన్న విషయం కాదు. ఇది ఒక చిన్న లీకేజ్. ఇది బోలెడంత పవర్ని ఏం చేస్తుంది? తగ్గించేస్తుంది. సో ఎవరెవరికి థాట్స్ తెలుస్తాయి? ఓ, నేను వాళ్ళ గురించి అలా ఆలోచించాను అని. మీరు కాస్త గమనిస్తే అది మీకు తెలిసిపోతుంది. It's that area of life which we were not looking at. Now that we start looking at it, we will be able to see everything. కానీ మనం చూడడం మొదలు పెట్టామంటే అనిపిస్తుంది, ఓ ఇన్ని విషయాలు చేంజ్ చేసుకోవాలా? చాలామంది అంటారు ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం లేదు, మనకు కనిపించడం మొదలయ్యాయి కాబట్టి పని చేయటం మొదలు పెట్టాలి. ఇదివరకు మనం చూడలేదు కాబట్టి ముందుకు నడిపిస్తూ పోయాము, ఎలా వీలైతే అలా నడిపిస్తూ పోయాము. సో ఎప్పుడైతే థాట్ కనిపిస్తుందో మనకి తెలుస్తుంది ఇదొక లోవర్ ఎనర్జీ థాట్ అని. 2 సెకండ్లు టైం తీసుకోండి దాన్ని ఆపి మార్చడానికి. మీరు ఇలా అనుకోవచ్చు, I bless them అని, వాళ్ళని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నానని, దానికి నేను కష్టపడతాను అంతే. అలా మార్చేసుకోవాలి. ఇక్కడ మీరు నెగటివ్గా రికార్డ్ అవ్వనివ్వకూడదు. నేను తెల్లని దుస్తులు వేసుకున్నాను, దాని మీద మరక పడకూడదు. రేపు మరొక విషయం చేయాలి. రేపు మొత్తం వైట్ వేసుకుని వెళ్ళండి. దాన్ని బట్టి తెలిసిపోతుంది జీవితాన్ని ఎలా జీవించాలని. ఉదయం వైట్ డ్రెస్ వేసుకోండి, రాత్రి వరకు దాంతోనే ఉండండి. మరక పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. అస్సలు మరక పడకూడదు. ఒక రోజంతా మరక పడకుండా మీరు వైట్ డ్రెస్ వేసుకోగలరా? వేసుకోగలరా? వేసుకోలేరా? ఎవరెవరి దగ్గర వైట్ డ్రెస్సెస్ ఉన్నాయి చెప్పండి కదా? అవునా? సరే, ఆఫీస్కి వేసుకోకుండా సాయంత్రం ఇంట్లో వేసుకోండి. సాయంత్రం మాత్రం వేసుకోండి చాలు. వైట్ వేసుకోండి, అన్ని పనులు చేయండి, ఆడండి, పాడండి, కిచెన్కి వెళ్ళండి, అన్ని పనులు చేయండి. మరక మాత్రం అంటకూడదు. దానికోసం మనం ఏం చేయాలి? జాగ్రత్త తీసుకోవాలి. మొదట్లో కాస్త ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. నెమ్మది నెమ్మదిగా ఈజీ అయిపోతుంది. కొన్ని రోజులకు అలవాటైపోతుంది. మనం వైట్ వేసుకున్నామని అసలు గుర్తే ఉండదు, అది మనకు గుర్తుండదు. కానీ జాగ్రత్త తీసుకోవడం అలవాటైపోతుంది. కానీ అంత జాగ్రత్త తీసుకున్న తర్వాత కూడా అప్పుడప్పుడు దానికి మరక పడుతుంది. కానీ అప్పుడేం చెయ్యాలి? మరక పడినప్పుడు అప్పుడేం చెయ్యాలి మరక పడినప్పుడు? ఒకవేళ ఇవాళ వర్షం పడిందనుకోండి, బండిలో నుంచి దిగారు. బండికి మడ్గాడ్ ఏదైతే ఉందో దానికున్న మురికి చీరకు అంటుకుంది. అప్పుడేం చేస్తారు? వెంటనే శుభ్రం చేసుకోవాలి. ఇది స్పిరిచువాలిటీ. ఒకటి దృష్టిలో పెట్టుకోండి, మరక అంటకూడదు. రెండవది, మరక అంటితే వెంటనే శుభ్రం చెయ్యాలి. అంటే వెంటనే ఆగాలి, ఎమోషన్స్ని మార్చుకోవాలి ఎదుటి వాళ్ళ గురించి. ఎదుటి వాళ్ళు తప్పు చేశారా? చేశారు. నేనెలా ఆలోచిస్తాను? ఒకవేళ వాళ్ళు తప్పు చేసి నేను తప్పుగా ఆలోచిస్తే అప్పుడు తేడా ఏముంటుంది? మనం సరిగ్గా ఆలోచించి మన వైబ్రేషన్స్తో ఎదుటి వాళ్ళకి వాళ్ళ సంస్కారాల్ని మార్చుకునే శక్తిని ప్రసాదించగలం. The need of the hour is to radiate power to people. That's the need. ఆ తర్వాత ఒకవేళ మనం వెంటనే ఆ చీర కంటిన మరకను పోగొట్టలేకపోతే, మనం కనీసం ఇంటికి వెళ్ళిన తర్వాతైనా మన దగ్గర స్టెయిన్ రిమూవర్ ఉంటుంది. ఆ స్టెయిన్ రిమూవర్తో చక్కగా రబ్ చేసి ఆ మరకని శుభ్రం చేయాలి. అంటే దాని అర్థం, ఒకవేళ వెంటనే మనం ఆలోచనని మార్చుకోలేకపోతే రాత్రికి పడుకునే ముందు మనం Meditation లో కూర్చొని మనం ఆ విషయాన్ని చేంజ్ చేసి ఆ ఆత్మకి బ్లెస్సింగ్స్ పంపించి అప్పుడు పడుకోవాలి. నిద్రపోవడానికి ముందు Meditation చేయటం చాలా అవసరం. అందరూ అంటారు కదా ఉదయం లేచి చెయ్యాలని. ఉదయం ఎలాగో చెయ్యాలి, కానీ రాత్రి పడుకునే ముందు చేయటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రోజు మొత్తంలో నేను ఏదైతే ఇక్కడ క్రియేట్ చేశానో, emotions, feelings, intentions, memories, words, behaviour ఏవైతే నేను చేశానో, it is still on the top layer of the mind. It is on the conscious layer of the mind. రాత్రికి అవి ఎక్కడికి వెళ్తాయి? It is like the bedsheet and the mattress below. ఎప్పుడైనా పడుతుంది, కానీ ఎక్కడ పడుతుంది? దుప్పటి మీద పడుతుంది. ఎప్పుడైతే దుప్పటి మీద పడుతుందో అప్పుడు మనం ఏం చేస్తాం? వెంటనే మనం ముందు ఇలా చేస్తాం. మనం వెంటనే దుప్పటి శుభ్రం చేయడానికి వెళ్ళం. ముందు మనం ఏం చేస్తాము? దుప్పటిని అక్కడి నుంచి తీసేస్తాం. ఎందుకంటే 2 సెకండ్లలో టీ కిందకు దిగిపోతుంది. ఒక్కసారి అది మ్యాట్రస్లోకి వెళ్ళింది అంటే అయిపోయినట్టే. అప్పుడు అది మన సబ్ కాన్షియస్లోకి వెళ్తుంది. ఇవాళ ఉదయం ఒక సెషన్లో ఎవరో నాతో చెప్పారు, రోజు ఆలోచిస్తాను ఉదయం త్వరగా లేవాలి, ఎందుకు నాకు కళ్ళు తెరుచుకోవడం లేదు అని. ఎందుకంటే మనం రాత్రి పడుకునే ముందు శుభ్రం చేసుకుని పడుకోవడం లేదు. రాత్రి పడుకునే ముందు శుభ్రం చేసుకోకపోతే ఈ మధ్య చాలా క్లటర్ ఉంటుంది ఇక్కడ. మన జీవితంలో ఉన్న క్లటర్ చాలక ఫోన్లో చూసి చూసి ప్రపంచంలో ఉన్న క్లటర్ మొత్తం అంతా ఇక్కడ స్టోర్ అవుతుంది. సో నైట్ రాత్రికి చాలా ప్రాసెసింగ్ ఉంటుంది లోపలిక్కడ. పడుకునే ముందు 5 minutes, 5 minutes also forgive people, seek forgiveness. ఇవాళ ఎవరెవరి మీద రియాక్ట్ అయ్యామో, ఈగో పోగొట్టుకోవాలి అంటే వాళ్ళకి మెసేజ్ చేయండి, I apologise for my anger today. Ego మొత్తం పోతుంది. నెక్స్ట్ టైం ఆత్మ తక్కువ తప్పులు చేస్తుంది, ఎందుకంటే దానికి తెలుసు రాత్రికి సారీ మెసేజ్ పంపించాల్సి ఉంటుందని.
ఒకవేళ అలా చెయ్యకపోతే మనం ఇక్కడైనా చేసుకోవచ్చు కదా! చెయ్యండి. మీరిక్కడ ఆలోచించినా కూడా మీ ఆలోచన వాళ్ళకి చేరుతుంది. మీ ఆలోచన క్లియర్ అయిపోతుంది. రాత్రి పడుకునే ముందు thank you చెప్పండి. ఎవరి మీదైనా కోప్పడ్డారు అంటే వాళ్ళని క్షమాపణ అడగండి. ఎవరైనా మన పట్ల తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళని క్షమిద్దాం. రాత్రి పడుకునే ముందు చెప్పండి. Past is past, over, full stop. I release, I let go. Definitely ప్రతిరోజు రాత్రి చెప్పండి. I release, I let go. మనకేమనిపిస్తుంది? ఓ, ఇంత చెప్పాలా? I release, I let go అంటే వెళ్ళిపోతుందా? ఇంకెలా వెళ్తుంది? అలాగే పట్టుకున్నాం కదా! ఎలా పెట్టుకుంటాం విషయాల్ని మనం ఇక్కడ? How do we hold on to things? తను ఎందుకు అలా చేసినట్టు? అదెలా? ఈ విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. These are thoughts. I forgive, I release, I let go is a thought. అది కూడా థాటే, ఇది కూడా థాటే. ఇనుముతోనే ఇనుముని కొయ్యాలి. ఆలోచనే ఆలోచనని చంపుతుంది. సంకల్పమే సంకల్పాన్ని ఛేదిస్తుంది. జస్ట్ రాత్రి పడుకోవడానికి ముందు make this a permanent habit from tonight. Declutter, cleanse your mind before going to sleep. ఒకవేళ మీ మైండ్లో ఉందనుకోండి, రేపు ఏం జరుగుతుందో ఏమో, అలా జరుగుతుందో, పడుకునే ముందు మీరు అనుకోండి, రేపు అంతా చాలా చక్కగా జరుగుతుంది. రేపు నా ఈ పని చాలా చక్కగా జరగబోతోంది. It is certain. Counsel and silent your mind before going to sleep if you want to experience deep sleep. ఎంతమందికి ఉదయం లేచిన తర్వాత పడుకోవాలనిపిస్తుంది? ఈ మధ్యకాలంలో మన డాక్టర్స్ మనం పడుకునే గంటల్ని పెంచేస్తున్నారు. ఇంకా పడుకోండి, ఇంకా పడుకోండి. వెళ్ళి మీ అమ్మా నాన్నల్ని అడగండి, ఎప్పుడైనా 8 గంటలు 9 గంటలు పడుకున్నారా? అసలు ఆ కాన్సెప్టే లేదు. ఎక్కువసేపు పడుకుని సమయాన్ని వృధా చేస్తున్నాము. అంతసేపు పడుకోనక్కర్లేదు. మనం బాగా అలసిపోవడం వల్ల నిద్రపోతాము, రెస్ట్ తీసుకుంటాము. సరే, ఇంత చేసిన తర్వాత ఉదయం ఫ్రెష్గా లేస్తే పర్వాలేదు. కానీ అప్పుడు కూడా ఫ్రెష్గా ఉండదు. ఉదయం మీకు చాలా క్లట్టర్ ఉంటుంది మైండ్లో. ఫ్లైట్లో కూర్చుంటే అందరూ ఇలా ఇలా అందరూ పడుకుంటారు. ఎందుకు పడుకుంటారంతా? అది మరొక ఎపిడెమిక్. దాన్నే నిద్ర కరువవ్వడం అంటారు. ఒకవేళ నిద్ర పూర్తవ్వలేదు అంటే అప్పుడు మైండ్ ఇంకా బాడీ ఎలా తేరుకుంటాయి? అదెలా జరుగుతుంది? ఎందుకంటే దాని అర్థం ఎక్కువసేపు పడుకోవడం కాదు, ప్రశాంతంగా నిద్రపోవడం. ప్రశాంతంగా పడుకోవాలి, ఎక్కువసేపు పడుకోకూడదు. కానీ ప్రశాంతంగా పడుకోవాలి అంటే రాత్రి పడుకునే ముందు కొంత ప్రాసెస్ చేయాలి. అలాగే పడుకోకూడదు. ఎవరెవరు రాత్రి వరకు పనిచేస్తారు? 10 గంటలకి పడుకోవాలి. కనీసం 8 గంటల తర్వాత డిస్కనెక్ట్ అయిపోవాలి. డిస్కనెక్ట్. డిస్కనెక్ట్ అంటే no emails, no work phone calls, no messages. రేపు ఉదయం మాట్లాడుకోవచ్చు.
భోజనం త్వరగా చేసేయాలి. పడుకునే ముందు భోజనం డైజెస్ట్ అయిపోవాలి. డైజెస్ట్ అవ్వడానికి 2, 2.5 గంటలు కావాలి కదా! అది అనవసరంగా నిద్రలో జరుగుతోంది. త్వరగా పడకడం వల్ల ఆ 2 గంటలు ముందే అయిపోతాయి. మీ పని పూర్తవుతుంది కదా! ఎక్కడెక్కడి విషయాలో రాత్రి పడుకునే ముందు అస్సలు మాట్లాడుకోకూడదు. అప్పుడు మనం పడుకున్న తర్వాత మన మనసులో మాత్రం అదే పని జరుగుతూ ఉంటుంది. చేయగలరా మీరు డిస్కనెక్ట్ 8 o'clock కల్లా? అది మీరు అలవాటు చేసుకోవాలి. చెయ్యాలి. చెయ్యగలరు అంటే చెయ్యగలరు అంతే. చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఇండివిజువల్గా స్టార్ట్ చేయండి. టీమ్ లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టీం కోసం స్టార్ట్ చేయండి. అది మన కనీస బాధ్యత. అందరికీ సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక వర్క్ కల్చర్ని మనమే క్రియేట్ చేయాలి. వాళ్ళు సంతోషంగా, ఆరోగ్యంగా లేకపోతే వాళ్ళు ఎలా పనిచేయాలి అని మనం అనుకుంటామో అలా ఎక్కువ కాలం పనిచేయలేకపోతారు. అది మనకున్న కనీస బాధ్యత.